నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలంలోని అందరూ పంచాయతీ కార్యదర్శులు సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా కామేపల్లి గ్రామానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కు వినతి పత్రం అందజేస్తున్నారు. పంచాయతీ కార్యదర్శులు రోజు ఉదయాన్నే 6 గంటలకు గ్రామంలోకి వచ్చి సాయంత్రం వరకు ఉండవలసి వస్తుందని, ఎంత పని చేసినా ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి వారి చెప్పిన సమాధానంపై పంచాయతీ కార్యదర్శుల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని, వారిపై చర్యలు తీసుకుంటున్నారా అని ఏ డిపార్ట్మెంట్లో లేని విధంగా వీడియో కాల్ చేసి పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తున్నారా లేదా అనేది చూస్తున్నారని, అసలే వారి జాబ్ చార్ట్లో ఉన్నటువంటి పనులతో సతమతమవుతుంటే అన్ని రకాల సర్వేలకు పంచాయతీ కార్యదర్శులను బాధ్యులు చేస్తున్నారన్నారు.
ఈరోజు గౌరవ విద్యుత్ శాఖ మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని పంచాయతీ కార్యదర్శుల సంఘం తరఫున ఈరోజు కలవటం జరిగింది. మాకున్న సమస్యలు, అట్లానే ఐవీఆర్ఎస్ కాల్స్ వల్ల మాకున్నటువంటి సమస్యలు, అదేవిధంగా గ్రామ పంచాయతీలో శానిటేషన్ 100% నిర్వహిస్తూ ఉన్నాము. మాకున్న సమస్యలు అర్జీ ద్వారా విద్యుత్ శాఖ మంత్రికి తెలియజేయడం జరిగింది.
ఈరోజు కామేపల్లి గ్రామ పంచాయతీలో విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని కలవటం జరిగింది. పంచాయతీ కార్యదర్శులు సంఘం అధ్యక్షులు నరేష్ గారు మరియు పంచాయతీ కార్యదర్శులు అందరూ కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకే పంచాయతీ కార్యదర్శులు వాళ్ళ వాళ్ళ పంచాయతీలకు వెళ్ళి ఐవీఆర్ఎస్ కాల్స్ నేపథ్యంలో అందరికి వీడియో కాల్ చేసి చూపించడం, ఈ పని చేసి పని చేస్తున్నామని రుజువు చేయించుకోవటం, ఇలాంటి విషయాలపై అర్జీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి విషయాలన్నీ ప్రభుత్వం ఒకసారి సానుకూలంగా స్పందించి పంచాయతీ కార్యదర్శులపై పని ఒత్తిడి తగ్గించాలని కోరుతున్నామండి.
Thank you. కార్యదర్శి సమస్యలు, అదేవిధంగా
మళ్ళీ స్టార్ట్ చేయండి.
గ్రీన్ అంబాసిడర్స్ యొక్క జీతాలు స్వచ్ఛ భారత్ మిషన్ నుంచి ఇస్తే చిన్న చిన్న పంచాయతీలకు వెలుసుబాటు ఉంటుంది. 6,000 జీతానికి వర్కర్స్ మాకు గ్రామ పంచాయతీ స్థాయిలో దొరకపోవటం వల్ల కొంత ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ విషయము గౌరవ విద్యుత్ శాఖ మంత్రి వారి దృష్టిలో మేము ఉంచాము. దాని పంచాయతీల నుంచి అన్ని విధాలుగా 100% అన్ని పనులు మేము నిర్వహిస్తూ చక్కగా మా బాధ్యతలు మేము నిర్వహిస్తాము. శానిటేషన్ కార్యక్రమం.